ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం అమ్మ.
ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం అక్క.
ఆ, చెప్పండి అమ్మా, మీకు varahi నవరాత్రుల్లో ఎలా అనిపించింది, మీరు ఎలా చేశారు అని చెప్పండి అమ్మా.
అక్క, నేనైతే చాలా బాగా చేసుకున్నాను. varahi అమ్మవారి గురించి మాకు టూ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మేము ఇంట్లో మామూలుగా పూజ చేసుకునే వాళ్ళం అక్క. కాకపోతే ఇలా పూజ ప్రాసెస్ ఇలా ఉంటుందని మాకు తెలీదు. అమ్మవారికి రోజు నైవేద్యం పెట్టాలని కానీ, ధూపం మామూలుగా దీపం పెట్టి ధూపం వేసి కర్పూర హారతి ఇచ్చేవాళ్ళం. కాకపోతే గురువు గారు చెప్పిన పద్ధతి కానీ ఆ పూజ ప్రాసెస్ కానీ ఇలా ఉంటుందని మాకు తెలీదు. అండ్ మీ సజెషను, గురువు గారి గైడెన్స్ చాలా బాగుండింది అక్క. నవరాత్రుల్లో నవరాత్రుల్లో నైన్ డేస్కి మీ దగ్గర నుంచి సపోర్టు. ఇంతకు ముందు రమ్య అక్క వాళ్ళు ఉండేవాళ్ళు. రమ్య అక్క కూడా చాలా బాగా సపోర్ట్ ఇచ్చారు. తనకి మీకు చాలా thanks.
ఆ, చెప్పండి ఇంకా మీకు ఎలా అనిపించింది పూజ చేసుకునేటప్పుడు కానీ చేసుకున్న తర్వాత కానీ ఇంకా మీ అనుభవాలు ఏమన్నా ఉంటే చెప్పండి అమ్మా మీరు.
ఈ పీఠంలో జాయిన్ అయిన తర్వాత గురువు గారు మామూలుగా జపసాధన ముందు ఆ శక్తి పీఠం పేరుతో జపసాధన చేయండి అని చెప్పారు. ఒక త్రీ డేస్ ఏమో చేశాను అక్క. అసలు ఇంకా నేను నవరాత్రి దీక్ష స్టార్ట్ కూడా అవ్వలేదు, హెల్త్ బాగాలేకోకుండా అయిపోయింది. ఆ రోజు మీకు కూడా చెప్పాను. తర్వాత అమ్మవారి మీద భారం వేసి హౌస్ క్లీనింగ్ కూడా ఏం జరగలేదు. వన్ డేలోనే ఇల్లు క్లీన్ చేసుకోవడము, తర్వాత నవరాత్రి దీక్ష స్టార్ట్ చేసుకోవడము. అమ్మవారి దయ వల్ల నేను నవరాత్రి దీక్ష అయితే చాలా బాగా చేసుకున్నాను అక్క.
అదే అమ్మా. మీ పేరు, ఊరు, మీరు ఏం చేస్తూ ఉంటారు? varahi నవరాత్రుల వల్ల, varahi నవరాత్రులకి మీ వృత్తి వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందా అమ్మా?
అక్క, నేను నా పేరు జయశ్రీ, నేను చిత్తూరు డిస్ట్రిక్ట్ నుంచి. నేను ఒక స్టూడెంట్ని. నాకైతే ఎలాంటి ఆటంకము కలగలేదు. ఇంట్లో కూడా ఏం ప్రాబ్లం అయితే ఏం రాలేదక్క. నేను అమ్మ నవరాత్రి దీక్ష స్టార్ట్ కాకముందు అయితే నాకు హెల్త్ ప్రాబ్లం అయిందండి. నవరాత్రి దీక్ష స్టార్ట్ అయిన తర్వాత నాకు ఎలాంటి ఇబ్బందులు ఆటంకాలు లేదు. నేను గురువు గారిని అమ్మవారిని ఒకటే వేడుకున్నా, నాకు ఎలాంటి ఆటంకాలు ఇబ్బందులు లేకోకుండా ఈ నైన్ డేస్ సక్సెస్ఫుల్ అయితే చాలు అట్లా అని చెప్పి నాకు అదే జరిగింది అక్క. తర్వాత నైవేద్యాలు ఆ మామూలుగా మనం పెడతాము, తర్వాత తీసేసి ఆ అమ్మవారు తింటారా లేదా అనేసి కూడా నాకు తెలీదు. గురువు గారు చెప్పిన తర్వాత ఒకసారి నేను ట్రాన్స్ లోకి వెళ్ళినట్టు అనిపించింది, ఇది నిజమేనా, ఇలా కూడా జరుగుతుందా అట్లా అనేసి.
మీరు నవరాత్రులు ఇది మొదటిసారి చేస్తున్నారమ్మా? varahi నవరాత్రులు అసలు ఎందుకు చేయాలి అని అనుకున్నారు మీరు?
నేను ఇది మొదటిసారి అయితే కాదు, ఇంతకు ముందు చేసుకున్నాను అక్క. నాకైతే అప్పుడు నవరాత్రులు ఇట్లా ఫుల్ ప్రాస్ ప్లెడ్జ్డ్ గా చేసుకునేంత స్తోమత లేదు. ఒక వైట్ అండ్ బ్లాక్ ప్రింట్అవుట్ తీసుకొని లాస్ట్ ఇయర్ నైన్ డేస్ మామూలు పూజ చేసుకున్నా. ఇలాగ నైవేద్యం పెట్టి ఆ జపసాధన చేసి ఇంత బాగా అయితే నేను ఎప్పుడు నవరాత్రులు చేసుకోలేదు. ఈ నవరాత్రి అనే కాదు, ఎలాంటి నవరాత్రి మా ఇంట్లో ఇంత బాగా జరగలేదు.
varahi అమ్మవారి గురించి మీకు ఎలా తెలిసిందమ్మా?
అక్క నండూరి వారు వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, వాళ్ళ ద్వారా తెలిసిందక్క. తను మామూలుగా వీడియోస్ పోస్ట్ చేస్తా ఉంటారు. కష్టకాలం అనే కాదు, మనం మామూలుగా అమ్మవారి కాళ్ళు పట్టుకుంటే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకోకుండా చూసుకుంటారు. మనం అమ్మ వాళ్ళని మాకు ఈ కష్టం వచ్చింది తీర్చండి అని అడగకూడదు. మనం అడిగితే అమ్మ ఒకటే ఇస్తది, అడగకపోతే చాలా ఇస్తది అని చెప్పి తను చాలా వీడియోస్ పెట్టారు. తను పెట్టిన వీడియోస్ వల్ల ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ నేను ఫోటో తెచ్చుకున్నా మా ఇంటికి. ఫోటో తెచ్చుకొని మామూలుగా పూజ చేసుకునే వాళ్ళు. అంతకు ముందు ఫోటో ఏం లేదు మా ఇంట్లో. ఫోటో తెచ్చుకోవడానికి కూడా మాకు చాలా భయం వేసింది. అమ్మవారి గురించి తెలుసుకొని తను తీవ్ర దేవత కదా, ఇంట్లో ఫోటో ఉండకూడదు అని చెప్పి భయపెట్టేవాళ్ళు.
అదేమో మీరు పీఠంలోకి, peetham గురించి మీకు ఎలా తెలిసిందమ్మా? మీరు పీఠంలోకి ఎలా రాగలిగారు?
అక్క varahi అమ్మ శ్రీ కాళీ వారాహి శక్తి peetham అనేసి ఫేస్బుక్ పేజ్ ఉంది కదా, అక్కడ గురువు గారు ఒక పోస్ట్ పెట్టారు. నవరాత్రి దీక్ష మేము పూర్తి ఉచితంగా ఇస్తున్నాము, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి అని చెప్పి ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ పెట్టారు అక్కడ. ఇంకా నాకు అమ్మవారి మీద ఇష్టంతో నేను ఆ గ్రూప్ లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత గురువు గారు కొన్ని లిస్ట్ ఇచ్చారు. ఆ లిస్ట్ ఉన్న వాళ్ళని నేను నెక్స్ట్ గ్రూప్ లోకి యాడ్ చేస్తాను అని చెప్పి. ఆ లిస్ట్ మొత్తం ఉండింది, కానీ నా దగ్గర ఆ మనం జపసాధనకి యూజ్ చేసే దర్భ చాప మాత్రం లేకోకుండా ఉండే. అందువల్ల అసలు నేను లాస్ట్ మూమెంట్ వరకు కొంచెం హెజిటేషన్ తోనే ఉన్నా. రమ్య అక్క చాలా ఫోర్సిబుల్ తో అమ్మ తెచ్చేసుకోండి, నెక్స్ట్ ట్వంటీ సెకండ్ తర్వాత గురువు గారు తీసుకోరు అని చెప్పి తన యొక్క సపోర్ట్ తోనే నేను లాస్ట్ మూమెంట్ లో జాయిన్ అయ్యాను అక్క. అక్క
అమ్మ, ఫేస్బుక్ ఫేస్బుక్ అయితే ఫేక్ కదా, మీకు ఎలా నమ్మకం వచ్చింది? మీ ఇంట్లో వాళ్ళు మీకు సపోర్ట్ చేశారమ్మా ఈ విషయంలో?
అక్క మా అమ్మ ఫస్ట్ లో భయపడ్డారు. అదే మనం ఫస్ట్ జపసాధన స్టార్ట్ చేసినప్పుడు హెల్త్ కంట్రోల్ తప్పుతుంది కదా, వైబ్రేషన్స్ రావడము, కళ్ళల్లో వాటర్ రావడము అట్లా జరిగి ఒక లాస్ట్ ఇయర్ మా సిస్టర్ చనిపోయారు. ఈ పిల్లకి దెయ్యం ఏమన్నా పట్టుకుందేమో అట్లా అని చెప్పి మా అమ్మ భయపడింది ఫస్ట్ లో. నేను గురువు గారికి కూడా మెసేజ్ చేశా. గురువు గారు ఏమన్నారంటే అట్లేం ఉండదు, మీ అమ్మ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని జాయిన్ అవ్వు అట్లని చెప్పారు. తర్వాత నేను ఒక చోట చదివే అది దాని గురించి కొంచెం రీసెర్చ్ చేస్తే అది కుండలిని జాగృతి అట్లని చెప్పి మెన్షన్ చేస్తున్నారు.
ఇంటి ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి తర్వాత నాకు సపోర్ట్ వచ్చిందక్క. ఇప్పుడు కూడా మా అమ్మ పూర్తి స్థాయి మంత్రదీక్ష తీసుకో గురువు గారి దగ్గర నుంచి అట్లని చెప్పి చెప్తున్నారు.
అమ్మ, peetham మీద కానీ మీకు గురువుగారి మీద కానీ నమ్మకం కలిగిన సన్నివేశం ఏమన్నా ఉందమ్మా?
గురువు ఆ, మామూలుగా అయితే మంత్ర సాధన అంటే డబ్బులు కట్టండి, ఆ మీరు నన్ను నేను ఇంతకు ముందు లలితాదేవి వాళ్ళ మంత్ర సాధన కోసం ఒకళ్ళని అడిగానక్క. వాళ్ళు ఫైవ్ థౌజండ్ మీరు డబ్బులు పే చేయండి, మేము ఆన్లైన్ లో ఇస్తాము, తర్వాత మీకు మీరుగా సాధన చేసుకోవాలి అని చెప్పారు. దాని గురించి మనం అప్డేట్ ఏమైనా పోస్ట్ చేస్తే కూడా వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉండదు. నేను తర్వాత గ్రూప్ లో డబ్బులు కట్టి లెఫ్ట్ అయిపోయాను ఆ గ్రూప్ లో నుంచి. గురువు గారు ఏమంటే పర్టికులర్ గా మీరు ఇలానే ఉండాలి, ఇలా ఉంటేనే నేను తీసుకుంటా అట్లని చెప్పి స్పెసిఫిక్ గా మెన్షన్ చేసినప్పుడు నాకు గురువు గారి మీద నమ్మకం వచ్చింది. ఓ ఇలాంటి గురువు గారు ఉంటే మనం ఏదో కొద్దో గొప్ప నేర్చుకోవచ్చు అట్లని చెప్పి. ఇంకా అండ్ ఇంకొకటి ఏమంటే ఏ ఒక్కటి పూజా సామాగ్రి లిస్ట్ ఏ ఒక్కటి లేకపోయినా గురువు గారు యాక్సెప్ట్ చేయలేదు. అక్కడ కూడా నాకు కొంచెం నమ్మకం కలిగింది. ఇంకా దాని వల్ల నేను జాయిన్ అయ్యాను అక్క. డబ్బులు ఆశించి మనకేమి ప్రతిఫలం లేకోకుండా చేసేవాళ్ళు ఉన్నారు ఈ కాలంలో. అలాంటిది ఏ మన దగ్గర నుంచి ఎలాంటిది ఆశించకుండా గురువు గారు ఇట్లా హెల్ప్ చేస్తాను అట్లని చెప్పి గురువు గారి మీద నమ్మకంతో నేను జాయిన్ అయ్యాను అక్క. అండ్ ఈ నవరాత్రుల్లో నాకు ఒకటి జరిగిందక్క. మా అమ్మ గురువు గారు చెప్పారనేసి విభూది బొట్టు పెట్టుకొని వీధిలోకి వెళ్ళేసరికి ఒకళ్ళు మా అమ్మని చూసి నవ్వారు. నవ్వేసరికి వాళ్ళ ఇంట్లోనే ఒక టూ డేస్ లో వాళ్ళ హస్బెండ్ వల్ల ఏదో ఇష్యూస్ వచ్చి ఆ అక్కే మెన్షన్ చేసింది, నేను నవ్వుల పాలు అయిపోతున్నా అట్లని చెప్పి ఏడ్చుకుంటా. నాకు అప్పుడు ఫ్లాష్ అయింది, ఓహో అమ్మ వాళ్ళ చూపు ఇట్లా కూడా ఉంటుందా అట్లని చెప్పి. నేను గ్రూప్ లో కూడా పోస్ట్ చేశాను అక్క దీని గురించి, వాయిస్ రికార్డింగ్ చేసి.
అవునమ్మా, చూసాను నేను కూడా. ఇంకా మీకు మంత్రదీక్షకి ఖర్చు ఎంతైందమ్మా? అంటే గురుదక్షిణకి ఏమైనా అడిగారా మిమ్మల్ని?
గురువు
హోమం కానీ ఏమైనా చేసుకున్నారా? దానికి ఏమైనా ఖర్చులు అయ్యాయా?
నాకు ఇంట్లో పూజ కోసం మాత్రం ఖర్చు అయ్యాయి. మేము లా ఆ ఉద్వాసనకి అదే అన్న అన్న సంతర్పణ కోసం కొంచెం ఖర్చు పెట్టుకున్నాం అక్క. అంతకు మించి గురువు గారు మా దగ్గర నుంచి ఏమీ ఆశించలేదు. గురుదక్షిణగా ఏం అడగలేదక్క. ఒక్క సనాతన ధర్మాన్ని కాపాడండి అట్లని చెప్పి మాత్రమే ఎక్స్పెక్ట్ చేశారు మా దగ్గర నుంచి.
peetham నియమాలు కానీ పద్ధతులు కానీ ఎలా ఉన్నాయమ్మా? అంటే మెయింటెనెన్స్ అంతా ఎలా ఉంది, ఎలా అనిపించింది మీకు?
నాకేం అంత స్ట్రిక్ట్ గా ఉన్నట్టే అనిపించింది అక్క. మామూలుగా భూసైనము ఇవంతా నేను ముందుగానే ఫాలో అప్ అయ్యేదాన్ని అక్క. మాంసం నాన్ వెజ్ పార్టీ కాదు నేను, మామూలుగా అయితే కిందనే పడుకుంటా. ఇంకా స్లిప్పర్స్ ఒకటి వేసుకోకూడదు అట్లని చెప్పి చెప్పారు. స్లిప్పర్స్ వేసుకోకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి అట్లని చెప్పి.
అదే వాటి వల్ల మీ మీరేమైనా ఇబ్బంది పడ్డారా?
ఆహా లేదక్క, నాకు ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు అయితే ఏం రాలేదక్క నవరాత్రులు నైన్ డేస్.
హ్మ్. peetham సాధకులు మీకు ఎలా సహాయపడ్డారమ్మా మీకు?
అక్క నాకు చాలా సపోర్ట్ ఇచ్చారక్క. ఎలాంటి డౌట్స్ ఉన్నా ఆ, మేము అడిగిన వెంటనే నాకు రెస్పాండ్ అయ్యేవాళ్ళు. మీరని రమ్య అక్కని చాలా బాగా సపోర్ట్ ఇచ్చారు మీరిద్దరు. వాళ్ళకి తెలియకపోయినా గురువు గారి దగ్గర నుంచి తెలుసుకొని మరీ చెప్పారు నాకు. గురువు గారు చాలా గురువు గారు చాలా ఓపికగా ఇంతమందికి అసలు ఒకళ్ళకి మనము ఒక క్వశ్చన్ ఆన్సర్ చేయడానికి ఒక్కొక్కసారి విసుక్కుంటాము.
మీరు రాగా ఆ! చెప్పండమ్మా.
అట్లాంటిది గురువు గారు చాలా ఓపికతో ఎంతమంది గురువు ఆ, మంత్ర సాధనకు వచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్క మెసేజ్ కి రెస్పాండ్ అయ్యేవాళ్ళు చాలా ఓపికతో. అక్క
అమ్మ మీరు మీరు రాగానే మొదటి సాధకుల అనుభవాల గురించి జూమ్ కాల్ జరిగేవి విన్నారు కదా! వాటి నుంచి మీరు ఏం నేర్చుకున్నారమ్మా?
అక్క నేను జూమ్ కాల్స్ కి అటెండ్ అవ్వలేదు, ఎందుకంటే నాకు ఏదో కొంచెం ల్యాండ్ ఇష్యూ వల్ల మేము అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉన్నాము. జూమ్ కాల్స్ నేను చూడలేదక్క. ఓన్లీ peetham గురువు గారు కొన్ని వీడియోస్ పంపించారు, అవి మాత్రం చూశానక్క. ఇంకా నిన్న అయితే నాగమణి అక్క ఒక వీడియో పెట్టారు, అది చూశాను. జూమ్ కాల్
అదే వాటి నుంచి మీరు ఏం నేర్చుకోగలిగారు?
అక్క
మీరు విన్న వాటిల్లో మీరు విన్న వాటి నుంచి మీరు ఏం నేర్చుకోగలిగారు?
అక్క నేనై ఆ, నేను చూసింది ఒక త్రీ వీడియోస్ చూసాను అక్క. నాగమణి అక్కది ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియో ఒకటి, తర్వాత peetham నియమాలు, పూజ ప్రాసెస్ అవి మాత్రమే చూశాను. నాగమణి అక్కదైతే ఆ తను ఎలా ఆ ఈ పీఠంలోకి వచ్చారు, ఆ తన పూజ ప్రాసెస్ ఎలా స్టార్ట్ అయింది, తనకి ఎలా సిద్ధి కలిగింది, సిద్ధి కలిగిన తర్వాత ఆ తను మళ్ళా ఈ పీఠంలోనే ఎలా కొనసాగాలనుకుంటా ఉంది, అట్లా తనకి ఈ పీఠంలోనే ఉండాలి అనిపించేసరికి మళ్ళీ గురువు గారు తనని ఇప్పుడున్న వాళ్ళందరికీ లీడర్ గా పెట్టారంట. ఇప్పటికీ నేను పీఠంలోనే ఉంటున్నాను, ఇదంతా అమ్మవారి చలవే అట్లని చెప్పి అనిపించింది. అదే ప్రేమ ఉమ్, పూర్తి స్థాయి మంత్రదీక్షలో మాలాంటి వాళ్ళకు కూడా దొరుకుతుంది అని ఆశతో నేను మళ్ళా ఇదే పీఠంలో పూర్తి స్థాయి మంత్రదీక్ష మంత్రదీక్ష తీసుకోవాలని అనుకుంటున్నాను అక్క.
peetham పేరు మీద జపం చేశారు కదా! అది చే చేసినప్పుడు మీకు శక్తి ఎలా అనిపించిందమ్మా?
ఆ, అక్క నేను చాలా భయపడ్డాను అక్క. ఫస్ట్ త్రీ డేస్ బాడీ చాలా విపరీతంగా వైబ్రేషన్స్ వచ్చేవి, కళ్ళల్లో వాటర్ వచ్చేవి, బాడీ కూడా కంట్రోల్ తప్పి ఒక రోజు అయితే పడిపోయాను కి- కిందికి. అంటే సాధన మంత్ర సాధన చేస్తూ చేస్తూ ఉండి కంట్రోల్ తప్పి వైబ్రేషన్స్ ఎక్కువైపోయి కిందికి పడిపోయాను. అప్పుడు నాకు భయం వేసింది. తర్వాత అనిపించింది ఇది ఇంత పవర్ ఉంది అమ్మకి ఈ ప్రకృతిలో అట్లా అని చెప్పి.
peetham అమ్మవారి ఫోటో మీద మీ అభిప్రాయం చెప్పగలరమ్మా? ఫోటో మీరు తీసుకొని ఉంటే మీకు ఏమైనా అనుభవాలు ఉన్నాయా అమ్మవారి శక్తి గురించి?
అక్క నేను దగ్గర నుంచి తీసుకోలేదక్క, నేను ఆన్లైన్ లో కొనుక్కున్నాను. ఒక సిక్స్ peetham నుంచి, peetham గురువు గారి దగ్గర నుంచి అయితే నేను పర్చేజ్ చేయలేదక్క ఫోటోని.
ఆ, చెప్పండి అమ్మా. అంటే ఫోటో చూసారు కదా మీరు, peetham ఫోటో చూసారు కదా, దాన్ని చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
ఆ, ఫస్ట్ లో కొంచెం భయంగా అనిపించింది అక్క. ఆ ఎందుకంటే ఆ ఫైవ్ నాగుపాము పడగలు ఉన్నాయి కదా, కొంచెం భయంగానే అనిపించింది. ఈ అమ్మవారిని మనం ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లో వాళ్ళు కూడా భయపడతారు అనిపించింది. తర్వాత గురువు గారు అందులో నేను చాలా అబ్జర్వ్ చేశాను అక్క, సుబ్రహ్మణ్యం స్వామిది ఆ శూలం ఉంటుంది కదా, అది ఉంది, కాలభైరవులు ఉన్నారు, ఆ కాళీమాత ఉంది అందులో. నాకు ఆ వరకు అంతే అనిపించింది అక్క, కొంచెం భయపడ్డాను.
గురువుగారు మీకు విధి విధానాలు ఇవ్వడం కానీ, మంత్రం ఇవ్వడం కానీ, మంత్రం ఇవ్వడంలో కానీ మీకు ఏమైనా ఇబ్బందులు వచ్చాయా? మీకు ఎలా అనిపించింది అప్పుడు?
నా వరకు ఎలాంటి ఇబ్బందులు రాలేదక్క. నాకు చాలా పూర్తి స్థాయి సహాయం అయితే దొ- దొరికింది అని మాత్రం చెప్పగలను. గురువు గారి సైడ్ నుంచి ఎలాంటి ఇబ్బందులు లేవక్క.
ఆన్లైన్లో ఇచ్చిన మంత్రాలకు శక్తి ఎలా వస్తుంది అని అనుకునే వారికి మీ సమాధానం ఏం చెప్పగలరు? అంటే మీకు ఆన్లైన్లోనే కదా మంత్రం ఇచ్చారు, ఆ శక్తి మీరు అనుభవించారా లేదా?
అవును, అనుభవించాను అక్క. అక్క సిద్ధి సిద్ధి పొందిన గురువుల దగ్గర నుంచి ఏ విధంగా వచ్చినా ఆ శక్తి ప్రసరణ అనేది మనకు దొరుకుతుంది అక్క.
చెప్పండి
అది ఆన్లైనా ఆఫ్లైనా అని నాకేం మీ వ్యత్యాసం ఏం కనిపించలేదు అక్క. నేను ఆన్లైన్ లో ఇది సెకండ్ టైం తీసుకోవడము. ఇంతకు ముందు చెప్పాను కదా నేను గ్రూప్ లో నుంచి లెఫ్ట్ అయ్యాను అక్క అట్లా అని చెప్పి.
అమ్మా, చెప్పండి మీరు.
ఆ, నాకేం పెద్ద డిఫరెన్స్ ఏం కనిపించలేదు అక్క గురువు గారి దగ్గర నుంచి. ఆన్లైన్ ఆఫ్లైన్ అని ఏం లేదు. గురువు గారు ఎలా పంపించారు అనేది నాకు తెలీదు. కాకపోతే తన తను పంపించిన శక్తి ద్వారా అయితే నేను పూర్తి స్థాయిగా ఆ నా మంత్ర సాధన అనేది చేసుకోగలుగుతున్నాను. ఇప్పటికీ చేసుకో ప్రతిరోజు చేసుకుంటున్నాను అక్క.
గురువుగారు మీ జపం అయ్యాక అనుభవాలు, మనకు అను వచ్చిన అనుభవాలకి వివరాలు ఇస్తున్నారు కదా, అవి ఎలా అనిపించాయమ్మా? వాటిలో మీకు ఏమైనా చెప్పుకోదగ్గ విశేషాలు ఏమైనా ఉన్నాయా?
ఆ, నా సిస్టర్ ఒకళ్ళు చనిపోయారు అక్క లాస్ట్ ఇయర్. తనైతే బాధతోనే చనిపోయింది. కానీ తనకి రెండు కోరికలు ఉన్నాయనేవి మాకు తెలియదక్క. అది గురువు గారు చెప్పడం ద్వారా మేము తెలుసుకున్నాము. బట్ అది ఎలా నివృత్తి చేయాలనేది మాకు క్వశ్చన్ మార్క్ గానే మిగిలింది.
తర్వాత గోదాదేవి దర్శనము, ఆ ఒక గురువు గారి దర్శనం లభించింది నా మంత్ర సాధనలో. ఆ చాలా వరకు దేవుళ్ళు ప్రత్యక్షమయ్యారక్క. మంత్ర జపం చేస్తూ ఉంటే అప్పుడు దేవుళ్ళు ఆ ప్రత్యక్షమయ్యారు. గురువు గారిని అడిగితే కొన్ని మంచికి చెప్పారు. గోదాదేవి కనిపించింది అయితే అదేదో ఆ నా వల్ల తప్పు జరిగింది, అమ్మ క్షమాపణ చెప్పుకోమని చెప్పారు. ఇంకా అమ్మవారు చిన్న పాపలాగా కనిపించారు, జ్యోతి ప్రజ్వలన కనిపించింది. కొన్ని మంచికి జరిగాయి, కొన్ని అయితే నా తప్పిదాల వల్ల వాళ్ళు సాక్షాత్కరించారు అని మాత్రం చెప్పారు.
స్టూడెంట్ అన్నారు కదా! మీకు మీరేం చదువుకుంటారు? మీకేమన్నా ఇబ్బంది కలిగిందా ధ్యా- జపం చేసుకునేటప్పుడు?
ఆహా, లేదక్క. కాకపోతే ఇప్పుడు హెడేక్ వస్తుంది. నేను డేటా సైన్స్ చేస్తున్నా. ఇప్పుడు హెడేక్ స్టార్ట్ అయిందక్క. మామూలుగా మంత్రజపం చేసిన తర్వాత అట్లా ఒక సైడ్ హెడేక్, లేకపోతే తల మొత్తము అక్కడక్కడ పెయిన్ రావడం అట్లా అనిపిస్తుంది.
మీకు బాగా వచ్చిన అనుభవాల్లో బాగా నచ్చినవి ఏంటి? వాటిలో కొన్ని చెప్పగలరా అమ్మా మీరు?
ఇంకా నాకు బాగా అంటే అమ్మవారి సాక్షాత్కారము, ఒక చిన్న పాపలాగా కనిపించడము, తర్వాత జ్యోతి ఆ వెలుగుతూ నా ముందుకు వచ్చినట్టు అనిపించింది, అది నాకు బాగా నచ్చింది. ఆ తర్వాత గురువు గారి ప్రత్యక్షము బాగా అనిపించింది. నేను గోదాదేవి కనిపించినప్పుడు కూడా చాలా సంతోషపడ్డాను అక్క. కాకపోతే అది నా యొక్క తప్పిదం వల్ల కనిపించారు అమ్మవారు అట్లా అని చెప్పి చెప్పేసరికి అప్పుడు కొంచెం భయం వేసింది. నేను తర్వాత అమ్మవారికి క్షమాపణ చెప్పుకున్నా.
మీరు మంత్రదీక్షకి ముందు గాని, మం- మంత్రదీక్షలోకి వచ్చిన తర్వాత గాని పరీక్షలు ఏమన్నా ఉన్నాయమ్మా?
మంత్రదీక్షకు ముందు ఉండింది అక్క నాకు. అసలు నేను ఫెస్టివల్ అమ్మవారి నవరాత్రి దీక్ష చేస్తానని కూడా అనుకోలేక, దానికి ముందు రోజు నేను హాస్పిటల్లో ఉన్నా ఫుల్ డే. హాస్పిటల్లో ఫుల్ డే ఉండి నాకు అసలు ఎనర్జీ కూడా లేదు. ఇల్ ఇల్లు అసలు క్లీన్ చేసుకుంటానా లేదా అని కూడా నాకే డౌట్ గా ఉండింది. తర్వాత నెక్స్ట్ డే అర్లీ మార్నింగ్ లేచిన వెంటనే మొత్తం హౌస్ మొత్తం వన్ డే లోనే క్లీన్ చేసుకున్నాం అక్క, నేను మా అమ్మ. అంత శక్తి నాకు అమ్మవారే ఇచ్చారు అనిపిస్తుంది.
జప సాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించారమ్మా మీరు?
అక్క నాకు ఇబ్బందులు ఏం రాలేదక్క. కాకపోతే ఒకళ్ళు కాల్ చేసి నన్ను తిట్టారు వితౌట్, అంటే నా తప్పిదం ఎలాంటిది లేకోకుండా వాళ్ళ దగ్గర నుంచి నేను తిట్లు తిన్నాను. గురువు గారు చెప్పారు, మీకు ప్రాబ్లమ్స్ అయితే స్టార్ట్ అవుతాయి, మీరు కొంచెం కామ్గా ఉండండి అట్లా అని చెప్పి. నేను వాళ్ళని ఏం అనడానికి వెళ్ళలేదు, కాల్ కట్ చేసేసి కామ్గా ఉండిపోయాను. అదైతే నా మైండ్ లో రన్ అవుతూనే ఉండింది ఒక టూ డేస్. కాకపోతే నేను పెద్ద కేర్ తీసుకోలేదు వాళ్ళ మీద.
మీకు నవరాత్రులు సంతృప్తినిచ్చాయమ్మా? ఏమైనా లోటు అనిపించిందా?
అక్క నాకేం లోటు అనిపించలేదు అక్క, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఆనందపడుతూ ఇప్పటికీ ఆ పూజ అయిన తర్వాత, ఈ నవరాత్రి దీక్ష అయిపోయిన తర్వాత ఏదో కొంచెం వెలితిగా అనిపిస్తుంది త్రీ డేస్ నుంచి. అమ్మవారు ఉన్నప్పుడు చాలా బాగుండింది అక్క ఇంట్లో.
peetham చేపట్టే అన్న సంతర్పణ కార్యక్రమం కార్యక్రమం గురించి విన్నారు కదా మీరు, దాని దాని గురించి మీ అభిప్రాయం చెప్తారమ్మా?
ఆ విన్నానక్క. దాని గురించి అంటే అక్క నాకు అర్థం కాలేదు.
అంటే peetham చేపడుతుంది కదా అన్న సంతర్పణ కార్యక్రమం గురించి మీరు మీకు వీడియో పెడుతున్నారు కదా, అది విన్నారా మీరు ఎప్పుడైనా?
ఉద్యోగ విన్నానక్క. సాధకులు వెళ్తారు, అక్కడ అన్నసంతర్పణ కార్యక్రమాలు చేస్తారు అట్లని చెప్పి విన్నాను, చూసానక్క నేను.
దాని గురించి మీ అభిప్రాయం చెప్తారమ్మా?
నా అభిప్రాయం అంటే మంచిదనే చెప్తానక్క.
పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో మార్పులు శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏమైనా తెలుసుకోగలిగారా?
శారీరకంగా అయితే చాలా వచ్చాయక్క. ఇంతకు ముందు బాగా టీ అడిక్టెడ్ గా ఉండేదాన్ని నేను. ఇప్పుడు అసలు టీ చూస్తుంటేనే నాకు అసలు పడట్లేదు. ఆ కొంచెం హెల్తీ ఫుడ్ కే అడిక్ట్ అవుతా ఉన్నాను. ఏదైనా జంక్ ఫుడ్ తినడానికి వెళ్తే కూడా అది బాడీ డైజెస్ట్ చేసుకోలేకుండా ఉంది.
అదేమో ఇక్కడికి వచ్చాక సనాతన ధర్మం గురించి కానీ, దేవత గురించి కానీ, దే గురువు గారి గురించి కానీ మీ అభిప్రాయం గతంలో ఎలా ఉంది? ఇప్పుడు మీరు ఏం నేర్చుకోగలిగారు?
అక్క సనాతన ధర్మం మీద నాకు ఎప్పటి చిన్నప్పటి నుంచి ఒకే అభిప్రాయమే అక్క. అండ్ నేను సనాతన సనాతన ధర్మం గురించి ఒక ట్రస్ట్ ఉంది, అందులో ఉమెన్స్ వింగ్ కి సెక్రటరీగా పనిచేస్తా ఉన్నాను. ట్రస్ట్ అయితే స్టార్ట్ అయింది అక్క, మాది బేస్ లెవెల్లోనే ఉంది. సనాతన ధర్మం గురించి నాకు చిన్నప్పటి నుంచి ఒకటే అభిప్రాయం అక్క, నాకేం అందులో బ్యాడ్ ఏం లేదు. మీరు ఇంకో క్వశ్చన్ అడిగారు అక్క.
అదే అడిగానమ్మా, సనాతన ధర్మం గురించి కానీ దేవత గురించి కానీ మీరు ఏం నేర్చుకోగలిగారు, ఇప్పుడు మీ అభిప్రాయం ఏంటి అని అడిగాను.
సనాతన ధర్మం గురించి కొత్తగా నేను నేర్చుకోవడానికి ఏం లేదక్క. చిన్నప్పటి నుంచి నేను మామూలుగా అయితే శివయ్యని ఆరాధించేదాన్ని చిన్నప్పటి నుంచి. ఈ అమ్మవారు నాకు ఒక టూ అండ్ హాఫ్ ఇయర్ గా తనే నాకు ఫేవరెట్ గాడ్ లాగా అయిపోయింది. మా ఇంట్లో కొన్ని కొన్ని సిచ్యుయేషన్స్ లో మా అమ్మల్ని గట్టెక్కించిన వారు ఎవరు అంటే varahi మాత. ల్యాండ్ ఇష్యూస్ అట్లాంటివి ఏం లేదు, కానీ మనీ స్టక్ అయి ఉండేది అక్క కొన్ని చోట్ల. అట్లాంటప్పుడు మేము పూజ చేసుకుంటే అది ఎలాంటి గొడవలు అట్లా ఏమీ లేకోకుండా వాళ్ళకు వాళ్ళుగా మాకు రిటర్న్ చేశారు.
అదే మీరు జూమ్ కాల్ అటెండ్ అవ్వలేదన్నారు కదా.
ఆ అక్క.
గురువు గారు మీ ప్రశ్నలకు మీకు వచ్చిన దానికి సమాధానాలు, సందేహాలు సందేహాలకు సమాధానాలు ఇవ్వడం జరుగుతుంది కదా, దానిపై మీ అభిప్రాయం అమ్మా?
గురువు నేను గురువు గారిని క్వశ్చన్స్ ఏం అడగలేదక్క. నేను ఈ అనుభవాల గురించి మాత్రమే క్వశ్చన్స్ అడిగాను. నాకు రమ్య అక్క చెప్పేవాళ్ళక్క క్వశ్చన్స్ ఏమైనా ఉంటే.
అఖండ దీపం మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా పెట్టుకున్నారమ్మా? ఇదే మొదటిసారా? అఖండ దీపారాధన అంటే భయం ఏమైనా అనిపించిందా మీకు?
ఇదేం ఆ భయం అనిపించింది అక్క, భయపడ్డాను. చాలా వరకు మా అమ్మ కూడా భయపడింది. మాకేంటంటే ఆవులు ఎక్కువగా ఉండటం వల్ల ఇంట్లో ఎవరు ఉండేవాళ్ళు కాదు. వాటికి గడ్డి కోయడానికి అట్లా మేము పొలం దగ్గరకు వచ్చేసేవాళ్ళము. అందువలన ఇంట్లో అఖండ జ్యోతి పెడితే ఇంట్లో ఒకళ్ళు ఎవరైనా ఉండాల్సి వస్తది, ఇంకా ఈ పిల్ల స్టడీస్ లో ఉండిపోతది అట్లని చెప్పి కొంచెం భయపడ్డాము అక్క.
అదమ్మా. varahi నవరాత్రి మొదటి రోజు మీ అనుభవం, అనుభూతి అఖండ దీపారాధన విషయంలో ఏమైనా ఉన్నాయా?
ఆహా, ఏం లేదక్క. నేనైతే నే నా సంతోషాన్ని అయితే నేను మాటల్లో ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతాను. కాకపోతే మేము చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాము అక్క ఈ నవరాత్రి దీక్ష నైన్ డేస్.
మీ అదే మీరు సొంతంగా నవరాత్రులు చేసుకుంటే పూర్తి చేసేవారా? అంటే జపంలో ఎన్నో ఇబ్బందులు వస్తుంటాయి కదా, భయపెడుతూ భయపడుతూ కొన్ని జరుగుతూ ఉంటాయి. అలాంటి విషయంలో మీరు నవరాత్రులు పూర్తి చేసేవారా?
ఆహా, లేదక్క. అక్క నవరాత్రులు అంటే మామూలుగా ఇన్- ఇంత ప్రాసెస్ అని మాకు తెలియదక్క అసలు. ఏదో అమ్మవారి ఫోటో పెట్టుకున్నాం, పూలు పెట్టాం, దీపం అంటించాం, ధూపం వేసాం, కర్పూర హారతి ఇచ్చాం, అంతవరకే అక్క ఉండేది మా ఇంట్లో పూజ ప్రాసెస్. ఒక దేవతామూర్తులు ఇంట్లో ఉన్నారు అంటే ఒక మనిషిలాగా మనం భావించి మనలో ఒకళ్ళుగా మనం చూసుకోవాలి అనే ఆ దాని గురించి మాకైతే తెలియదు.
గురుముఖతః మంత్రోపదేశంకి మామూలుగా మనమే సొంతంగా చేసే మంత్రంకి మీకేమైనా తేడా అనిపించిందా? అర్థమైందా అమ్మా? ఒకవేళ తెలిస్తే చెప్పండి అమ్మా.
అక్క నాకు తెలియదు అక్క. నేను ఎప్పుడు గురుముఖత అంటే వాళ్ళకి సిద్ధి కలిగి ఉంటుంది కాబట్టి వాళ్ళ యొక్క ఆ, అనుగ్రహంలో మనకు కొంచెం లభిస్తుంది అని అని నేను అనుకుంటున్నా. మనకు మనంగా అంటే అది మనకు మనంగా తీసుకోవచ్చు అని కూడా నాకు తెలియదు అక్క.
గురువు గారు మనకి కొన్ని ఉపచారాలు చెప్పారు కదా, అంటే అమ్మవారికి గోరింటాకు పెట్టాలి, నైవేద్యాల గురించి, దాని గురించి మీ అభిప్రాయం ఏమనిపించింది?
అక్క గోరింటాకు పెట్టిన రోజైతే ఒక వేలి ముద్రలు రెండు పడున్నాయి. అది నేను అమ్మవారిది అని నేను అనుకోలేదక్క. మామూలుగా మనం పెట్టేటప్పుడు కూడా గోరింటాకు వేసినప్పుడు ఏమైనా మా అమ్మ అది నూరిందక్క. మా అమ్మవారి వేలి ముద్రలు అనుకుని నేను కామ్గా అయిపోయా. తర్వాత దాన్ని పెట్టుకొని చూస్తే ఎవరికి పండలేదక్క గోరింటాకు.
గురువు గారు కూడా ఎవరో వేరే వాళ్ళ గోరింటాకు వేలు ముద్రలు పెట్టారు. అప్పుడు నేను అనుకున్నా, ఓ అమ్మవారి వేలు ముద్రలు అయి ఉంటాయి. నేను ఊరికి మా అమ్మని అడిగితే నేనేం వేలు ముద్రలు వేసి పెట్టలేదు గోరింటాకు, మామూలుగా ప్రెస్ చేసే పెట్టాను అట్లని చెప్పి చెప్పారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అక్క. అండ్ అమ్మవారి గోరింటాకు పెడతారని కూడా నాకు తెలియదు. అమ్మవారు గోరింటాకు తీసుకోవడం కానీ, నైవేద్యాలు స్వీకరించడం కానీ, పానకం స్వీకరించడం కానీ, ఇవంతా నాకు ఒక నన్ను ట్రాన్స్ లోకి తీసుకెళ్తుంది. ఇదంతా నిజంగానే జరిగిందా మా ఇంట్లో అట్లని అనిపిస్తుంది.
ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగిందమ్మా?
అక్క
ఉద్వాసన ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగింది మీ ఇంట్లో?
ఆ, చాలా బాగా జరిగింది అక్క. మేము ఒక తొమ్మిది మంది ముత్తైదులకి వాయనం ఇచ్చాము. ఆ చాలా అమ్మవారికి అయ్యవారికి బట్టలు పెట్టుకున్నాము. మాకు ఉన్నంతలో అమ్మవారి అమ్మవారిని బాగా చూసుకున్నాము. ఆ రోజైతే బాగా జరిగింది అక్క.
అమ్మవారికి దిష్టి తీయాలి అని చెప్పారు కదా, అది ఎలా అనిపించిందమ్మా మీకు?
ఆ, అమ్మవారికి ఆ, మాకేం అనిపించలేదక్క. కాకపోతే దిష్టి తీయాలని తెలీదు. అమ్మవారికి మామూలుగా కర్పూర హ- ఆ, ఎర్ర నీళ్ళతో కర్పూరం వెలిగించి హారతి ఇచ్చేవాళ్ళము. దాంతోనే దిష్టి పోతుందని అనుకునే వాళ్ళము. కాకపోతే గురువు గారు చెప్పినప్పుడు అర్థమైంది, ఓ బూడిద గుమ్మడికాయతో అమ్మవారికి దిష్టి తీయాలి, వీళ్ళకి కూడా మామూలుగా దిష్టి ఉంటుంది అట్లని చెప్పి.
అమ్మవారిని సాగనంపేటప్పుడు మీకు ఎలా అనిపించిందమ్మా?
అక్క చాలా బాధ అనిపించింది అక్క, చాలా బాధ అనిపించింది. ఇన్ఫాక్ట్ ఏడ్చుకుంటానే పంపించాం ఆ రోజు. ఆ రోజు త్రీ డేస్ వెలితిగానే ఉందక్క.
గురువు గారు మనకి ఆ చెప్పండమ్మా.
ఇంట్లో వాళ్ళందరూ అదే అంటా అన్నారు, మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు. ఏదో కొంచెం మిస్ అయినట్టు అట్లా అనిపిస్తాంది ఇంట్లో అట్లా అని చెప్పి.
గురువుగారు మనకి ఉద్వాసన వీడియో ఇచ్చారు కదా, అందులో పిల్లల్ని ఎలా పెంచాలి అనేది గురువు గారు కొన్ని మాటలు చెప్పారు. దాని మీద మీ అభిప్రాయం చెప్పగలరా?
అక్క నేను లాస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో చూడలేదు అక్క. ఎందుకు ఉద్వాసన అది మొత్తం చూసేసుకున్న తర్వాత ఇంకా తర్వాత చూద్దాంలే అట్లని చెప్పి పెట్టేశాను. ఈ వర్క్స్ లో ఉండటం వల్ల అది చూడలేదు అక్క నేను.
చివరిగా ముందు రోజుల్లో మీకు నవరాత్రులు చేసే వారికి మీరు ఏమి సందేశం ఏమి ఇస్తారు? మీరేం చెప్తారు?
అక్క నేనైతే ఆ చేసుకుంటే వాళ్ళకు మంచి జరుగుతుందనే చెప్తాను. నాకు ఆ, నా చుట్టుపక్కల ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి ఇట్లా చేసుకోండి అని చెప్పిస్తాను.
అంటే వాళ్ళకి మీరేమైనా సందేహం సందేశం ఏమైనా ఇవ్వగలరా అమ్మా? ఎలా ఉంటుంది చేసుకోవడానికి అనేది మీరేమైనా చెప్పగలరా వాళ్ళకి?
అక్క వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు ఉంటారు కదక్క, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందో. మన చుట్టుపక్కల ఉండే వాళ్ళ మైండ్ సెట్ అయితే వాళ్ళని అర్థం చేసుకొని కొంచెం మార్చడానికి ట్రై చేయొచ్చు. కాకపోతే వినే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా, కాబట్టి నేనేం చెప్పలేను అక్క. చేసుకుంటే వాళ్ళకు మంచి జరుగుతుంది.
మీకు నవరాత్రుల్లో అందరు బాగా సహకరించారు కదా?
ఆ అక్క, ఇదంతా గురువు గారి ఆశీర్వాదం, అమ్మవారి అనుగ్రహం, మన కాళీ varahi త్రిశక్తి పీఠం ఆశీస్సులతోనే జరిగింది అని నేను అనుకుంటున్నాను అక్క.
సరే అమ్మా. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః. మీకు కూడా చాలా కృతజ్ఞతలు నేను.